ఇవాళ మన Husnabad బూట్ల రాజమల్లయ్య పీడీ కొడిమ్యాల జాబ్ చేస్తూ ఉన్నాడు. వారి నలభై యాభై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని యాభై ఐదవ సంవత్సరానికి వారు వాళ్ళ వయసు రీత్యా అడుగిడుతూ ఉన్నాడు. ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి మన గాంధీ చౌరస్తాల మన వారి క్లాస్మేట్స్, మాకు గురువుల లాంటి ఒక పెద్ద క్రీడాకారుడు మా హసన్ భాయ్ గారు, ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు, క్రీడాకారులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ నమస్కారం తెలియజేస్తూ, యాభై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్న మన బూట్ల రాజమల్లయ్య ఇప్పటికీ టెన్త్ క్లాస్ పిల్లలాగా ఆరోగ్యంగా ఉన్నాడు. అంటే యాభై నాలుగు అంటే నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ ఇదే చౌరస్తాలో పది కిలోమీటర్లు, పదిహేను కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్లు కూడా హాఫ్ మారథాన్ కూడా చేస్తాడు. కాబట్టి అంటే మనము రోజు కనుక ప్రాక్టీస్ చేస్తే, వ్యాయామం చేస్తే మన ఆరోగ్యం బాగుంటుందని చెప్పడానికి ఈయన ఒక రోల్ మోడల్ లాగా కనపడుతూ ఉన్నాడు. ఈయన శరీర ఆకృతి కూడా చాలా బక్కపలసారిన ఉండు కూడా అదొక అడ్వాంటేజ్. కొంత పొట్ట గిట్ల లేకపోవడు. అంటే మన ఆకృతి ఉన్న దాన్ని కూడా వినియోగించుకుంటూ కూడా చాలా గొప్ప విషయం. ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఎన్నో రకాల బాధలు, దూరం ట్రాన్స్ఫర్ అయ్యి చాలా స్ట్రెస్ గురవుతారు. ఈ వీరు కూడా ఇట్లాంటి వాళ్ళు కూడా చాలామంది మూడు వందల పదిహేడు జీవో వచ్చి కూడా ఇట్లాంటి వాళ్ళని చాలా ఇబ్బంది పెడతా ఉంది. ఏది ఏమైనా మన హుస్నాబాద్లో వాలీబాల్ కానీ, కబడ్డీ కానీ, టేబుల్ టెన్నిస్ కానీ, షటిల్ కానీ, మనం క్రికెట్ కానీ చాలామంది క్రీడాకారులు ఉన్నారు. మా టైంలో ఆడినప్పుడు కూడా వీరు జూనియర్ ఉండేది, ఇప్పుడు కూడా రోజు ఆడిస్తాడు, చాలా పట్టుదలతోని పనిచేస్తాడు. కాబట్టి ఇలాంటి వాళ్ళని మన హుస్నాబాద్ ప్రాంతంలో మనం తీసుకొచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన దగ్గర వీళ్ళ సేవలను ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రత్యేకంగా హుస్నాబాద్లో నాలుగైదు మారథాన్లు నడిచినాయి గత ప్రభుత్వంలో. మన దగ్గర ఉండేటువంటి మహిళా సోదరిమణులు కూడా మారథాన్లు నడిచిర్రు, ఉరికిర్రు. మళ్ళీ కూడా అలాంటి కార్యక్రమం కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన రాష్ట్ర మంత్రివర్యులు, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభాకర్ అన్న గారు కూడా చాలా ఇష్టం ఇట్లాంటి కార్యక్రమాలు. నాలుగైదు రోజులల్లా పోతరాలు కూడా కబడ్డీ ఆటల పోటీలు స్టార్ట్ అవుతూ ఉన్నాయి మన వచ్చే నెల మార్చిలో. అట్లాంటి మన అందరి యువకులను తయారు చేసి వృద్ధులు కూడా ఆరోగ్యంగా ఉండేటట్టు చేసి, ఒకప్పుడు నాకన్నా సీనియర్స్ ఈ ఊరు నుంచి చాలామంది వాలీబాల్ ఆడి పెద్ద హుస్నాబాద్ పేరు తీసుకొచ్చారు. కాబట్టి అట్లాంటి ప్రయత్నం చేసే వాళ్ళందరినీ మనం ప్రోత్సహిద్దాం, ఎంకరేజ్ చేద్దాం అని తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఈ సోదరుడు మనకు ఒక రోల్ మోడల్, యంగ్ లాగా ఉండడానికి, మనం స్ఫూర్తి పొందడానికి ఒక రోల్ మోడల్గా ఉన్నాడు. ఈయన చూసి మనం అందరం ఆరోగ్యంగా ఉండడానికి, శరీరం కూడా ఒక మంచిగా ఉంచుకోవడానికి మనం ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ, ప్రత్యేకంగా సోదరునికి వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా అభినందన తెలుపుతున్నా.
మనం తినే హ్యాబిట్ కూడా దీనికి ఆధారపడి ఉంటుంది. యాభై సంవత్సరాల తర్వాత ఎక్కువ మటన్ కానీ చికెన్ కానీ తినకుండా ఆకుకూరలు తిని కండ్లు కానీ పండ్లు కానీ ఆరోగ్యంగా ఉండేటట్టుగా మనం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి నెలకు ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్లో పెద్ద డాక్టర్లు ఉన్నారు, సూపరింటెండెంట్ రమేష్ రెడ్డి ఉన్నారు, మంచి హెల్త్ అడ్వైజ్ కూడా ఇస్తూ ఉన్నారు. మన దగ్గర కార్మికులకు కూడా ఆరోగ్య పరీక్షలు చేయించినాం, ఇప్పుడు రైతులకు కూడా చేపిస్తాను. కాబట్టి మంచి ఎప్పటికప్పుడు మన ఆరోగ్యం మీద మన శ్రద్ధ ఉంటే మనం మన ఆరోగ్యంగా ఉండి హెల్త్ is wealth అన్నారు, ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు. ఈయన చూస్తే ఆరోగ్యం మహాభాగ్యం అని అనడానికి ఒక నిదర్శనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
మా చిన్ననాటి క్లాస్మేట్ మిత్రుడు ఫిజికల్ డైరెక్టర్ బూట్ల రాజమల్ల గారి యొక్క యాభై నాలుగో జన్మ జన్మదిన సందర్భంగా వారు యాభై జన్మదినం నుండి ప్రతి సంవత్సరం కూడా హాఫ్ మారథాన్ ఇరవై ఒక్క కిలోమీటర్ల నడక నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం కూడా ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం వారి యొక్క ఉద్యోగ బాధ్యతల దృష్ట్యా టెన్ పాయింట్ ఫైవ్ అంటే హాఫ్ మారథాన్లో సగాన్ని నిర్వహించి పాఠశాలకు బయలుదేరడం చాలా సంతోషదాయకం. మా మిత్రుడు అందరికీలా మంచి ఆరోగ్యాన్ని సమాజం కూడా నడక ద్వారా వ్యాయామం ద్వారా తప్పకుండా తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణం యొక్క లక్ష్యంతో ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణం కోసం వారిని స్ఫూర్తిగా తీసుకొని అందరూ కూడా ఆరోగ్యంగా వంతులుగా తయారయ్యేందుకు ప్రతి ఒక్కరు కూడా నడక మార్గాన్ని ఎంచుకోవాలని చెప్పేసి మా మిత్రమండలి పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నా పేరు బూట్ల రాజామల్లయ్య, ఫిజికల్ డైరెక్టర్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కొడిమ్యాల బాలికలు, జగిత్యాల జిల్లా. నేను Husnabad నివాసిని. ఈరోజు నా యాభై నాలుగు జన్మదినం పూర్తి యాభై నాలుగు ఏళ్ళు నాకు పూర్తయిన సందర్భంగా ప్రతి సంవత్సరం యాభైవ సంవత్సరం నుండి నేను ప్రతి సంవత్సరం హాఫ్ మారథాన్ చేస్తూ ఉన్నాను. అయితే ఈ సంవత్సరము టెన్ పాయింట్ ఫైవ్ కే చేయడం జరిగింది. ఎందుకంటే మళ్ళీ నేను పాఠశాల విధులకు హాజరు కావాలి కాబట్టి తొందరగానే ముగించేవాళ్ళు అనే ఉద్దేశం కొద్దీ చేశాను. మెయిన్ నా ఉద్దేశం ఏంటంటే ఫిఫ్టీ తర్వాత ఎవరైనా కూడా ఫిట్నెస్ అనేది కోల్పోతూ ఉంటారు కాబట్టి ఫిట్నెస్ ఉన్నది మనం ఆరోగ్యంగా హెల్తీగా ఉన్నామని సమాజం ఆరోగ్యంగా ఉండాలని కోరుకునే ఉద్దేశం కొద్దీ ఆరోగ్యవంతమైన సమాజం కోసము నేను పాటుపడదానని తెలియజేస్తూ మరి కార్యక్రమానికి హాజరైనటువంటి సీనియర్ క్రీడాకారులు అన్నయ్య జిల్లా గ్రంథాలయాల చైర్మన్ కేడం లింగమూర్తి అన్న గారికి, సీనియర్ టేబుల్ టెన్నిస్ అసోసియేషన్ అధ్యక్షులు ఎండి హసన్ గారికి, మిగతా నా మిత్రమండలి బృంద సభ్యులందరికీ, పాత్రికేయ సోదరులకు అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ నాకు సహకరించిన నా ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతాను.
కమల్ భాయ్.
Thank you.
రోజు యాభై నాలుగో సంవత్సరం బూట్ల మల్లయ్య గారి జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చిన లింగమూర్తి గ్రంథాలయం చైర్మన్ నా మిత్రుడు లింగమూర్తి గారు మరియు బృంద మా మిత్రమండలి సభ్యులు మరియు ముఖ్యంగా టెన్ మారథాన్ చేసిన బూట్ల మల్లయ్య గురించి చెప్పనవసరం లేదు. ఎందుకంటే జన్మదిన సందర్భంగా ఎప్పుడు కూడా మారుతాను చేస్తుండు. మరి వారు ఫిజికల్ డైరెక్టర్ బాగా పనిచేసిండు, పిల్లలను కూడా బాగా తయారు చేస్తుండు. అలాంటి ఇలాంటి వ్యక్తి ఊరికొక్కరు ఉన్నా కూడా ఎంతో సమాజం బాగుపడుతుంది. ఎందుకంటే రాయమల్లయ్య గారిని స్ఫూర్తిగా మనం తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ ఏజ్లో కూడా యాభై నాలుగు ఏజ్లో కూడా ఇట్లా మార్తాండు చేసి మరి ఆరోగ్యంగా చెప్తే ఆయన స్ఫూర్తిగా కూడా మనం నిలవాలి. నిలు నిలిచినట్టు ఉంటే ఇతన్ని చూసి కూడా మొత్తం ప్రజలు కూడా మరి అందరూ కూడా దీన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు నడుస్తారని చెప్పి నేను అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
నేను.